హలో అండి, నమస్తే. Welcome to AR's homefood. బయట ఎంత ఎండలు మండిపోతుంటే పిల్లలు బయట నుండి రాగానే ఫస్ట్ చేసే పని వెంటనే ఫ్రిడ్జ్ డోర్ తీసేసి చల్లచల్లగా ఏదైనా తిందామా తాగుదామా అని చూస్తూ ఉంటారు కదా. మన ఫ్రిడ్జ్లో ఏం లేకపోతే బయట కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ కావాలంటారు. సో అలా కాకుండా ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలు, మన ఇంట్లోనే హెల్తీగా అండ్ ఎక్కువ శ్రమ లేకుండా ఎన్నో రెసిపీస్ని 5 మినిట్స్లో చేసేయచ్చు. దీంతో కుల్ఫీ, ఐస్ క్రీమ్, ఎన్నో షర్బత్ రెసిపీస్ని ఈజీగా చేసేయచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం పదండి. ముందుగా ఇన్స్టెంట్ పౌడర్ కోసం ఒక 10-15 బాదం పప్పుని, ఒక 10-15 జీడిపప్పుని, అలాగే ఒక 10 పిస్తా పప్పుని, ఒక టేబుల్ స్పూన్ వెనిలా కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఏ ఫ్లేవర్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బెల్లాన్ని, ఒక 2-3 యాలుకల్ని యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే ఏదైనా గ్లాస్ ప్లాస్టిక్ బాక్స్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ పౌడర్ తోటి మనం ఎన్నో షర్బత్ రెసిపీస్ని, కుల్ఫీని, ఐస్ క్రీమ్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈరోజు మీకు 2 రెసిపీస్ని ట్రై చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను 2 కప్స్ మిల్క్ తీసుకున్నానండి. మిల్క్ని మనం రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని 2 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. మీకు లమ్స్ కనుక ఫామ్ అయితే ఈ పౌడర్ని ముందు పాలలో మిక్స్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించుకున్నాక పాలు కొంచెం చిక్కపడతాయండి. మనం షర్బత్ డ్రింక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. డ్రింక్కి అయితే కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మీరు ఏదన్నా కుల్ఫీ, ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకొంచెం థిక్గా అయ్యేంత వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు స్వీట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. దీన్ని పూర్తిగా చల్లారాక ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చిన ఫ్లేవర్స్ని యాడ్ చేసుకొని ఈ డ్రింక్ని ఎంజాయ్ చేయొచ్చండి. యాపిల్, వాటర్ మెలోన్, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, మీ దగ్గర సబ్జా ఉన్నా, చియా ఉన్నా, లేదంటే ఏం లేకపోతే ప్లెయిన్ డ్రింక్ అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నా దగ్గర సబ్జా జెల్లీ ఉన్నాయి, నేను వాటితోనే డ్రింక్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి మీరు పేరు ఏదైనా పెట్టుకోవచ్చండి. Custard sharbat, dry fruit custard sharbat, milk sharbat, పేరు ఏదైనా కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతో నేను ఐస్ క్రీమ్ని కూడా ప్రిపేర్ చేశాను.
మీకు ముందుగా చెప్పినట్లు కుల్ఫీ are ice క్రీమ్కి అయితే పాలని ఇంకొంచెం చిక్కగా మరిగించుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 5-6 అవర్స్ ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఈ ఒక్క పౌడర్ తోటి ఎన్నో రకాల రెసిపీస్ని చిటికలో చేసేసుకొని సమ్మర్ అంతా ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.